ప్రశాంత్ రెడ్డి గారు ధన్యవాదాలు అధ్యక్ష ఇది ఇరిగేషన్ శాఖకు సంబంధించి ఇది బాల్కొండ నియోజకవర్గం నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం ఆర్మూర్ నియోజకవర్గం మెట్పల్ నియోజకవర్గం ఈ నాలుగు నియోజకవర్గాల్లో రెండు లక్షల పన్నెండు వేల ఎకరాల నీళ్ళు ఇవ్వటానికి పోచంపాడు ప్రాజెక్ట్ నుంచి ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ నుంచి ప్యాకేజ్ ట్వంటీ ట్వంటీ వన్ ట్వంటీ వన్ ఏ కింద మొదలుపెట్టినటువంటి ప్రాజెక్ట్ అధ్యక్ష ఇది ఇది నాలుగు వేల ఎనిమిది వందల కోట్లతోటి మొదలుపెట్టబడి ఇప్పటికే దీంట్లో డెబ్బై శాతం వర్క్స్ అయిపోయినాయి అధ్యక్ష మూడు వేల మూడు వందల కోట్లు ఖర్చు చేయడం జరిగింది ఇంకా కొద్దిగానే మిగిలి ఉన్నది అది తొందరలోనే కంప్లీట్ చేయాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్న దీంట్లో ముఖ్యంగా అధ్యక్ష ఈ ప్యాకేజ్ ట్వంటీ వన్ ఏ మెట్పెల్లీ సెగ్మెంట్ అంటారు దీన్ని ఇది మా బాల్కొండ నియోజకవర్గంలో భీమగలు వేల్పూరు కమ్మర్పెల్లి మోర్తాడ్ మండలాలకు సంబంధించి ఎనభై వేల ఎకరాలు నిజామాబాద్ రూరల్ నియోజకవర్గానికి సంబంధించి జక్రాన్పల్లి మండలం ఇరవై ఎనిమిది వేల ఎకరాలు ఆర్మూర్ నియోజకవర్గానికి సంబంధించి ఆరు వేల ఎకరాలు మెట్పల్లి నియోజకవర్గానికి సంబంధించి పన్నెండు వేల ఎకరాలు ఈ ఈ ప్యాకేజ్ ట్వంటీ వన్ ఏ మెట్పెల్లి సెగ్మెంట్ దీంట్లోనే అయితే దీంట్లో ఎనభై శాతం వర్క్స్ పూర్తయిపోయినాయి అధ్యక్ష హెడ్ వర్క్స్ అయిపోయినాయి పంపోదులు అయిపోయినాయి మెయిన్ డిస్ట్రిబ్యూటరీ లైన్ కూడా అయిపోయింది మెయిన్ లైన్ అయిపోయింది ఇప్పుడు డిస్ట్రిబ్యూటరీ లైన్స్ వేయాలి పైపుడ్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అధ్యక్ష డిస్ట్రిబ్యూషన్ లైన్స్ వేస్తే అయిపోతుంది ఒక ఇరవై శాతం వర్క్ చేస్తే అయిపోతుంది దీనికి ఫండ్స్ కూడా ఇబ్బంది లేదు బ్యాంక్ టైఅప్ ఉన్నది కాబట్టి నేను ఈ ప్రభుత్వాన్ని ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులను కోరుతా ఉన్నా తొందరలోనే దీన్ని దీన్ని పనులు వేగవంతం చేసి ఇది కంప్లీట్ చేస్తే లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలకు ఆరు నెలల్లో నీళ్ళు ఇచ్చే ఏర్పాటు వస్తుంది అధ్యక్ష కాబట్టి టేకప్ చేయాలి అధ్యక్ష అట్లనే సాగర్ ప్రాజెక్ట్ నుంచే ఇంకొక లిఫ్ట్ చిట్టాపూర్ ఫతేపూర్ సిర్బిర్యా లిఫ్ట్ అని నూట యాభై కోట్లతో తొమ్మిది వేల రెండు వందల డెబ్బై నాలుగు ఎకరాలకు ఉద్దేశించబడి ఇది కూడా మొదలైన పనులు జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష అయితే దీంట్లో బాల్కొండ నియోజకవర్గంలో చిట్టాపూరు శ్రీరామ్ శ్రీరాంపూరు బాల్కొండ ఇది అరవై కోట్లతోటి మూడు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు ఎకరాలు ఆర్మూర్ నియోజకవర్గంలో ఫత్తెపూరు సుర్బిర్యాలు తొంభై కోట్లతోటి ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఎకరాలు మొత్తంగా తొమ్మిది వేల రెండు వందల డెబ్బై నాలుగు ఎకరాలకు ఇది ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పనులు కొద్దిగా వేగవంతం చేయించి దీన్ని కూడా పూర్తి చేయాలని చెప్పి మీ ద్వారా ఇరిగేషన్ శాఖ గారిని ప్రభుత్వానికి కోరుతా ఉన్నారు థ్యాంక్ యూ